దురదగుంట తీగ వృక్ష శాస్త్రీయ నామం ట్రేజా అన్వలోక్రాట. దీనిని చినుగంట తీగ అని కూడా అంటారు. ఆంగ్లం ఇండియన్ స్టింగింగ్ నేటిల్, మలయాళం కొడుదూవ, కొడిదూవ, చొరియనం. ఇది వృక్ష శాస్త్రములోని యుఫోర్బియసే కుటుంబమునకు చెందినది. ఈ మొక్కను ఆయుర్వేద, సిద్ధ వైద్య విధానాలలో విరివిగా ఉపయోగిస్తారు. వ్యాప్తి: భారతదేశమంతటా పెరిగే తీగ. దీనిని తేలుకుండి చెట్టు లేదా తేలుకుండి మొక్క అని కూడా అంటారు. మొక్క వర్ణన: నిత్యము ఆకుపచ్చగానే ఉండే ప్రాకెతీగ. దీనికి సన్నని గుచ్చుకునే ముళ్ళు ఉంటాయి. దీని తీగ కాండం మెత్తగా ఉంటుంది. చెట్ల కొమ్మల్ని చుట్టుకుంటూ ప్రాకుతుంది. ఆకులు సాధారణ ఆకృతిలోనే ఉంటాయి. తీగకు ఒకదానిపైన మరొకటి ఉంటాయి. ఆకు తొడిమ కుదురు మరొకవైపున పువ్వులు ఉంటాయి. ఇందులో మగపువ్వులతో బాటు ఆడపువ్వు ఉంటుంది. అదే కాయగా మారుతుంది. కాయ మూడు భాగాలుగా ఉంటుంది. అదే గింజలుగా తయారవుతాయి. అవి గుండ్రంగా నున్నగా ఉంటాయి. ఔషధ ఉపయోగాలు: వేర్లు చేదు, కారం రుచి కలిగి చలవను చేస్తాయి. మూత్రాన్ని సాఫీగా జారీ చేస్తాయి. చెమట పట్టిస్తాయి. తరచుగా వచ్చే రోగాలకు మంచి ఔషధము. రక్తశుద్ధి, దురదతో చర్మము పెట్లట, సుఖవ్యాధులు, రక్తపుమొలలు, మధుమేహము, గ్రహణి, రక్తదోషము, అజీర్తి, వాంతులు, తలదిమ్ము, పిత్త రోగాలపై మంచి ఔషధము. ఆకులు తలనొప్పులకు పనిచేస్తాయి. ఉపయోగపడు భాగాలు: వేర్లు, ఆకులు.